మీరు యంగ్స్టరా? యంగ్స్టర్ అంటే 45 ఇయర్స్ కంటే తక్కువ ఉండి బ్యాక్ పెయిన్స్ అనేవి చాలా ఫ్రీక్వెంట్గా వస్తున్నాయా? More than 3 months back pain అనేది మీకు ఉంటుందా? రోజు కంటిన్యూస్లీ ఉంటుందా? సో ఇవి రుమటాలజీకి ఏమైనా సంబంధం ఉందా? అంటే 45 ఏళ్ళ కంటే తక్కువ, 3 నెలల కంటే ఎక్కువ బ్యాక్ పెయిన్ అనేది ఉంటే కీళ్లవాతం ఉండొచ్చు అని. కీళ్లవాతంలో స్పాండైల్ ఆర్థ్రోపతి అనేది ఒక రకం అనమాట. సో ఇందులో సాక్రో ఇలియైటిస్ అనేది అంటే ఆల్టర్నేటింగ్ బటక్ పెయిన్ లాగా వస్తుంది. సో ఇలాంటివి ఉంటే కీళ్లవాతంలో స్పాండైల్ ఆర్థ్రోపతి అనేది ఉండొచ్చు అని అర్థం. ఇవి కాకుండా బ్యాక్ పెయిన్ లా కాకుండా HLA-B27 అనేది ఒకటి రక్తంలో జన్యు పరీక్ష అది. సో HLA-B27 అనేది పాజిటివ్ ఉన్నా వాటితో పాటు కొన్ని features like inflammatory back pain. Inflammatory back pain అంటే రెస్ట్ తీసుకుంటే నొప్పులు ఎక్కువ అవుతాయి, అంటే సెకండ్ హాఫ్ ఆఫ్ నైట్లో ఎక్కువ ఉంటాయి పెయిన్స్, మార్నింగ్ పూట ఎక్కువ ఉంటాయి. ఇంకోటి ఎంథిసైటిస్. ఎంథిసైటిస్ అనేది మనకు వెనుక నుంచి రిబ్కేజ్ నుంచి ముందుకు మజిల్స్ అన్ని కూడా అటాచ్ అవుతాయి. సో అలా అటాచ్ అయిన దగ్గర ఇన్ఫ్లమేషన్ ఎంథిసైటిస్ అంటారు. వీళ్ళకి ఏంటంటే తుమ్మినా దగ్గినా నొప్పిలాగా ఉంటుంది. ఇవి కాకుండా కొంతమందికి ఐ ఇన్వాల్వ్మెంట్ అవుతుందండి, ఉవియైటిస్ అనేది వస్తుంది. సో I లేయర్స్లో సివియర్ ఇన్ఫ్లమేషన్ వచ్చేసి రెడ్నెస్ ఆఫ్ ఐ వస్తుంది. ఇది కాకుండా మనకు ఫింగర్స్లో చాలా వాచిపోతూ ఉంటాయి, అంటే సాసేజ్ లైక్ ఫింగర్స్ అంటారు, వీటిని డాక్టిలైటిస్ అంటారు. సో ఇలా ఉన్నా కూడా స్పాండైలార్థ్రోపతి అని మనకు డౌట్ రావాలి. ఇవి కాకుండా మనకు సోరియాసిస్ అంటే స్కిన్ మీద కూడా పెలుసుల్లాగా లేస్తూ పోతూ ఉంటుంది, దీన్ని స్కిన్ సోరియాసిస్ ఉన్నా కూడా సో స్పాండైలార్థ్రోపతి అనొచ్చు. ఇంకోటి బ్లీడింగ్ పర్ రెక్టమ్ అంటే Crohn's disease or ulcerative colitis అని ఉంటుంది, అంటే ఇన్ఫ్లమేషన్ ఆఫ్ the colon, ఇవన్నీ ఉన్నా కూడా మనకు స్పాండైలార్థ్రోపతి కావచ్చు అని మనకు డౌట్ రావాలి. ఇంకోటి వీళ్లకు పెయిన్ కిల్లర్స్ అంటే NSAIDs use చేస్తే మంచి రిలీఫ్ వస్తుంది. మంచి రిలీఫ్ వస్తే కూడా ఇది ఒక డయాగ్నోసిస్కి మనకు సింబల్ అనమాట. ఇంకోటి ఫ్యామిలీ హిస్టరీ. వీళ్ళందరికీ ఎలా అంటే స్పైన్ రెస్ట్రిక్షన్ ఉంటుంది, మూమెంట్ అంటే ఫ్లెక్సిబిలిటీ తక్కువ ఉంటుంది. And family history of spondyloarthropathy అంటే కీళ్లవాతం ఎవరికో ఉంది అని వాళ్ళు చెప్తూ ఉంటారు. సిఆర్పి అనేది మన వీళ్ళకు ఎలివేటెడ్ ఉంటుంది. సిఆర్పి అంటే ఇది ఇన్ఫ్లమేటరీ మార్కర్ అనమాట. కీళ్లవాతంలో చాలా మందికి సిఆర్పి అనేది ఎలివేటెడ్ ఉంటుంది. So early diagnosis as ever it's very important. Early diagnosis అయితే అన్నిటిని ఈజీగా ట్యాకిల్ చేయొచ్చు. మీరు డిలే చేయకుండా దగ్గరలో ఉన్న రుమటాలజిస్ట్ని ఖచ్చితంగా కలవండి.